సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేదానికి ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలండి. Happy Thursday. ప్రతి ఒక్కరికి బాబా ఆశీస్సులు ఉండాలి, అందరూ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరం బాబాని వేడుకుంటూ దేవాలయ బాబా గుడికి వెళ్ళి, బాబా మా కోరికలు తీర్చు బాబా, మాకు కావాల్సింది ఇంకా ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళకి జరిగిపోయింది మాకు మాత్రం జరగలేదు, ఇలా ఎన్నో కోరికలు కానివ్వండి, ప్రశ్నలు కానివ్వండి మనం బాబా ముందు పెడుతూ ఉంటాం. మనకు కావాల్సింది ఎప్పుడు కూడా బాబా ఇవ్వకుండా ఉండరండి, తప్పకుండా ఇస్తారు. మన జీవితానికి ఏది మంచిది, ఏది కావాలి అని చెప్పి ఆయనకి తెలుసు కాబట్టి ఆయన తప్పకుండా ఇస్తారు. కాకపోతే మనం మనం కోరుకునేది జరగలేదు అని చెప్పి మనం ఆతృత పడుతుంటామే కానీ కొద్దిగా ఓపిక పట్టామంటే మనకైనది మనకప్పుడు ఇది జరగకపోవడమే మంచిది అనేంతగా బాబాగారు మనకు చేస్తారండి. అందుకని ఒక ఉదాహరణ కూడా మీతో ఒకటి షేర్ చేస్తానండి. ఒక అందరూ వెళ్ళే నడిచే దారిలో వచ్చి ఒక డైమండ్ అంటే ఒక వజ్రం, ఒక వజ్రము అలాగే ఒక గోల్డ్ బిస్కెట్ అంటే మనం గోల్డ్ కాయిన్ అంటాం కదా, ఆ కొంచెం పెద్ద సైజుగా ఉండే గోల్డ్ కాయిన్ పక్కనే వచ్చి ఒక ఇది వెయ్యి రూపాయల నోటు, అంటే ఇప్పుడు చెల్లవు, నార్మల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక వెయ్యి రూపాయల నోటు అనేది అక్కడ ఉంటుందన్నమాట. అప్పుడు వెళ్తూ ఉండేసరికి ఒక కుక్క వస్తుంది. ఆ కుక్క వచ్చి మూడింటిని చూస్తుంది. మూడింటిని చూసి వాటి దానికి ఏం అర్థం కాకుండా గోల్డ్ కాయిన్ని బిస్కెట్ అనుకొని దాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది అన్నమాట. మళ్ళీ అదే దారిలో ఒక బిచ్చగాడు వస్తాడు. ఆ బిచ్చగాడు ఇదేందబ్బా ఈ రాయి మనకెందుకు అని చెప్పి డైమండ్ని తీసి పక్కనే పెట్టేసి ఆ వెయ్యి రూపాయల నోటు అనేది తీసుకెళ్ళిపోతాడనమాట. అదే దారిన ఒక వ్యాపారస్తుడు వస్తాడు. ఇదేంటి దగదగ అంటుంది, ఇదేదో వ్యత్యాసంగా ఉంది అని చెప్పి దాన్ని తీసుకొని చూస్తే అది వజ్రం. ఆ వజ్రాన్ని తీసుకెళ్ళి అతను వ్యాపారస్తుడు కాబట్టి మంచి వెలకనేది అమ్ముకోగలుగుతాడనమాట. దీంట్లో మొదటగా కుక్క అన్ అన్నీ వె విలువైనవే, అన్నిటికంటే విలువైనది వజ్రమే. కానీ వజ్రం ఎందుకు తినలేదు? అదే ఒకవేళ కుక్క కానీ ఆ వజ్రాన్ని తీసుకుంటే అది తిన్నో తినలేదు. అది ఒకవేళ తీసుకున్నా, అది ఒకవేళ నోట్లో పెట్టుకున్నా అది ఎక్కడో గొంతులో ఇరుక్కొని దాని ప్రాణానికి ఆపద అనేది రావచ్చు అనమాట. కానీ భ భగవంతుడు దానికి దానికోసమే బిస్కెట్లా ఉండే గోల్డ్ కాయిన్ తీసుకెళ్ళింది. తర్వాత అదే తినలేకపోయినా నవిలి పడేస్తుంది అనుకోండి, అదే ఆ పేపర్ని తినలేదు, అదే ఆ వజ్రం ఎక్కడో గుచ్చుకొని దానికి ప్రాణానికి ప్రమాదం అవుతుంది. అందుకని భగవంతుడు వచ్చి దాన్ని గోల్డ్ కాయిన్ లాగా తీసుకెళ్ళిపోయాడు. అదే అదే దారిలో బిచ్చగాడు వచ్చాడు. బిచ్చగాడు వజ్రాన్ని, వజ్రం విలువైనదే కానీ వాడికి తెలీదు. ఒకవేళ తెలిసి దాన్ని తీసుకున్నా ఎక్కడ అమ్ముతాడు, ఎక్కడ అమ్మాలి, దాన్ని ఎంత అమ్మాలి, దానికి సరైన రేట్ ఎంత, ఇదంతా కూడా అతనికి తెలియదు. కాబట్టి బిచ్చగాడికి అవసరమైన ఆ వెయ్యి రూపాయల నోటు తీసుకోవటమే కరెక్ట్. భగవంతుడు అందుకే అతనికి ఆ వెయ్యి రూపాయల నోటే తీసుకోమని చెప్పాడనమాట. అదే వ్యాపారస్తుడు, ఆ వ్యాపారస్తుడికి ఆ వజ్రాల గురించి, డైమండ్స్ గురించి తెలుసు కాబట్టి అతను మంచి ధరకు అనేది ఎక్కడ అమ్మాలి, ఎక్కడ ఇబ్బందులు రావు అనే చోట్ల అనేది అమ్ముకోగలడు అనమాట. ఇట్లాగా వీళ్ళకి ఏదైనా సరే మారి మారి వచ్చున్నా కానీ విలువైనది విలువైనది డైమండ్ అని చెప్పి ఆ బిచ్చగాడికి వచ్చినా ప్రమాదమే, విలువైనదని చెప్పి ఆ కుక్క మింగేసినా ప్రమాదమే కదా. కాబట్టి భగవంతుడికి తెలుసు ఎవరు ఏది తీసుకుంటే ఎవరు లాభపడతారు, ఎవరికి ఏది ప్రమాదం ఉండదు అని తెలిసింది కాబట్టే వాళ్ళకి అదది దొరికేలా చేసింది. దీన్ని బట్టే మనకు మనం కోరిన బాబాగారు కూడా మనకు ఏదైతే అవసరమో, ఏదైతే మనకు లాభం వస్తుందో, ఏదైతే మనకు నష్టం రాకుండా ఉంటుందో, దేని గురించి అయితే మనకు ఆపద రాకుండా ఉంటుందో అని చెప్పి తెలుసుకుని వాటినే అందజేస్తాడు. అంతవరకు కొంత ఓపికగా మాత్రమే మనం ఉండాలి. కాబట్టి మన కోరికలు తీరలేదనో నిరుత్సాహపడటం, దేవుణ్ణి దూషించటం అలా చేయకుండా కొద్దిగా ఓపికగా నమ్మకంగా ఉన్నారంటే మీకు కావాల్సింది తప్పకుండా బాబాగారు మనకిస్తారండి. ఈ గురువారం రోజున మీరు నమ్మకంగా ఉండండి. తప్పకుండా మీరు ఏది ఇబ్బందులైతే ఆ పడుతున్నారో ఆ ఇబ్బందులు తొలగిపోవటం, ఏ సమస్యలు అయితే ఉంటున్నారో ఆ సమస్యలకు పరిష్కారం ఉండటం, ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు పడ్డారో కష్టం తర్వాత వచ్చేది సుఖమే అని నమ్మండి. తప్పకుండా మంచి ఆనందమైన జీవితం అనేది మీకు ఉంటుంది. మనం చేయాల్సింది వల్ల మనం చేయాల్సిందల్లా వచ్చి బాబాగారి మీద నమ్మకంతో మనం ఉండటం, ఆయన చెప్పిన మాటల్ని ఆచరిస్తూ కొంచెం ఓర్పు, సహనం, ఆ ఓర్పు నమ్మకం అనే రెండు మాటల్ని మనం కానీ ఆచరిస్తూ ఉన్నామంటే తప్పకుండా మనకు కావాల్సిందే మనకు అందిస్తారండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఈ గురువారం రోజున తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. బాబా భక్తులైన ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కాబట్టి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.